ఓం నమో వెంకటేశాయ. నా పేరు దుర్గాప్రసాద్. అందరు భక్తుల యొక్క కోరిక ఏమిటంటే, వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమలలోని వైకుంఠ ద్వార దర్శనం, ఆ తిరుమలేశుని ఆ వైకుంఠ ఏకాదశి రోజుల్లో ఆ దేవుణ్ణి దర్శించుకోవాలని వైకుంఠ ద్వార దర్శనం ద్వారా అందరి యొక్క జన్మ జన్మల యొక్క కోరిక అన్నమాట. ఇది ప్రతి ఒక్కరూ ఆకాంక్ష. అది పూర్వజన్మ సుకృతం అవ్వచ్చు, లేదంటే ఈ జన్మలో మనం చేసుకున్న పుణ్యం అవ్వచ్చు. ఒక్కసారి మనకి ఆ దేవదేవుడి యొక్క పర్మిషన్ అనుమతి ఇస్తే మనకు తప్పకుండా టికెట్ వస్తుందండి. అది ఆ వైకుంఠ ద్వార దర్శనం భాగ్యం మనకు కలుగుతుంది. అయితే చాలామంది అనుకుంటారు రికమెండేషన్స్ ఉండాలని, కానీ టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు ఆధ్వర్యంలో పాలక మండలి వాళ్ళు సామాన్య భక్తులు కూడా వైకుంఠ ద్వార దర్శనం ఎవరి రికమండేషన్ లేకుండా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, అంటే ఎవరు పలుకుబడి పాలక మండలి సభ్యులు కానీ చైర్మన్ కానీ ఎవరి రికమండేషన్ లేకుండా సామాన్య భక్తులందరూ కూడా అవకాశం కల్పించాలని చెప్పి యాక్చువల్గా 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తున్నారండి. కానీ 3 రోజులు మాత్రమే టోకెన్లు ఇస్తున్నారు. ఇప్పుడు డిసెంబర్ 30, డిసెంబర్ 31, జనవరి 1వ తారీఖు, ఈ 3 రోజులకు మాత్రమే టోకెన్లు ఇస్తారు. మిగతా జనవరి 2 నుంచి జనవరి 8వ తారీఖు వరకు టోకెన్ లేకుండా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా ఎవరైనా వెళ్ళిపోయి లైన్లో జాయిన్ అవ్వచ్చు. ఇది టోకెన్లు మాత్రం మనకి 3 రోజులే, డిసెంబర్ 30, 31, జనవరి 1 ఎవరి రికమెండేషన్ లేకుండా మనం ఆ లక్కీ డిప్లో పాల్గొనవచ్చు. ఇది ఎలా అంటున్నారు, నవంబర్ 27వ తారీఖు గురువారం ఆ రోజు నుంచి డిసెంబర్ 1 సోమవారం వరకు మనం నమోదు చేసుకోవచ్చు, ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు అండి. ఇది అంటే లక్కీ డిప్లో మనం పాల్గొనవచ్చు. ఎలాగా 1+3, ఒక ఆధార్ కార్డు మీద ముగ్గురు సభ్యులు, అంటే మొత్తం నలుగురికి ఆధార్ కార్డులు ఉండాలి, నలుగురు నోట్ చేసుకోవచ్చు అండి, ఇది నమోదు చేసుకోవచ్చు. అంటే ఒక అతనికి లాటరీలు తగిలితే మొత్తం నలుగురికి వాళ్ళకి అవకాశం కల్పిస్తారు వైకుంఠ ద్వార దర్శనం. ఈ మూడు రోజులు మాత్రమే టోకెన్లు ఇస్తున్నారు. డిసెంబర్ 30, డిసెంబర్ 31, జనవరి 1 మాత్రమే వైకుంఠ ద్వార దర్శనం టోకెన్లు మనకి ఆన్లైన్లో లక్కీ డిప్లో రావడానికి అవకాశం ఉంది. ఇది మీరు నమోదు చేసుకోవాలి. ఈ నమోదు చేసుకోవాలంటే ఒక వ్యక్తికి 4 అని చెప్పి నలుగురు సభ్యులు. ఎప్పటి వరకు నవంబరు 27వ తారీఖు నుంచి గురువారం నుంచి డిసెంబర్ 1 సోమవారం వరకు మనం నమోదు చేసుకోవచ్చు ఆధార్ కార్డు సహాయంతో. ఇది ఆ తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ బోర్డు వాళ్ళు ఇచ్చినటువంటి అవకాశం, తప్పకుండా అందరూ ఉపయోగించుకోండి. దీంతోపాటు ఏం చేస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చిందండి. ఏంటి ఆ వాట్సాప్ నెంబర్? 95523 00009. మరొకసారి చెప్తున్నాను, 9552300009. ఇది వాట్సాప్ నెంబరు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక ముందుకు వెళ్ళి వాట్సాప్ ద్వారా ఈ యొక్క ఎవరి రికమండేషన్ లేకుండా వైకుంఠ ద్వార దర్శనం టికెట్ కావాలంటే 3 రోజుల్లో మనం ఈ వాట్సాప్లో నేను చెప్పిన 9552300009కి మీరు గోవిందా కానీ హాయ్ అని కానీ పెట్టారనుకోండి, మెసేజ్ పెట్టేసరికి మనకు కొన్ని ఆప్షన్ వస్తాయి. తెలుగులో ఆప్షన్, తెలుగు లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుంటారా ఇంగ్లీష్ లాంగ్వేజ్ అని. తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ తీసుకుని ఆ వ్యక్తి పేరు, ఆ ఆధార్ కార్డ్ నెంబరు, జెండరు, ఆ ఏజ్ అవన్నీ కూడా నమోదు చేస్తాం. అంటే మనం డైరెక్ట్గా తిరుమల తిరుపతి వారి ఆన్లైన్ ద్వారా లక్కీ డిప్ పార్టిసిపేట్ చేయొచ్చు. లేదంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇచ్చిన నెంబర్లో, వాట్సాప్ నెంబర్లో మనం నమోదు చేసుకోవచ్చు. మీరు ఎవరైతే అంటే ఇటువంటి ఎవరి రికమెండేషన్ లేకుండా, అంటే జనరల్గా ఏంటంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్ల యొక్క రికమెండేషన్ ఉండేవి, అవన్నీ తీసేశారండి బిఆర్ నాయుడు గారు, టీటీడీ చైర్మన్ గారు, అలాగే పాలక మండలి సభ్యులు. ఈ అవకాశాన్ని సామాన్య భక్తులకి ఎక్కువ మందికి వైకుంఠ ద్వార దర్శనం కల్పించాలని చెప్పేసి ఇది నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీకు లక్కీ డిప్లో కావాలంటే 3 రోజులు ఉంది, డిసెంబర్ 30, 31, జనవరి 1. లేదు డైరెక్ట్గా వెళ్ళిపోవాలనుకున్న వెళ్ళొచ్చు. జనవరి 2వ తారీఖు నుంచి మీరు 8వ తారీఖు వరకు లైన్లో వెళ్ళొచ్చు అనమాట. అది డైరెక్ట్గా మీకు లైన్లో ఆ వెయిటింగ్ హాల్ బట్టి ఉంటుంది. ఇప్పుడు ఆన్లైన్లో మనం అప్లై చేసుకున్నామండి. ఎప్పుడు అప్లై చేసుకోవచ్చు? డిసెంబర్ 1వ తారీఖు వరకు నమోదు చేసుకోవచ్చు. డిసెంబర్ 2వ తారీఖున మనకి రిజల్ట్స్ వస్తాయి. ఆ రిజల్ట్స్లో మనకి తప్పకుండా, అంటే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా తప్పకుండా వైకుంఠ ద్వార దర్శనం టికెట్లు రావాలని నేను కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ అని అనుకోండి. మీరు మాకు రాదు రాదు అని అనుకోవద్దు, నాకు వస్తుంది, దేవుడు మా వెంకటేశ్వర స్వామి నాకు చాలా ఇష్టము, నాకు రావాలి, నాకు వస్తుంది అనుకుంటే తప్పకుండా వస్తుందండి. ఎందుకంటే నాకు ఆన్లైన్లో చాలాసార్లు వచ్చినాయి, అర్చన, తోమాల ఇవన్నీ కూడా, అష్టదళ పాద పద్మారాధన ఇవన్నీ నేను చూడటం జరిగింది. నేను చూడడమే కాకుండా నా కుటుంబ సభ్యులు కూడా తీసుకెళ్ళడం జరిగిందండి. అది ఎలా అంటే మనం అనుకోవాలన్నమాట, అది అనుకుంటే సాధ్యం అవుతుంది. నాకు తప్పకుండా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం కావాలి, నాకు రావాలి అని నాకు వస్తుంది అనుకుంటే తప్పకుండా ఆ వెంకటేశ్వర స్వామి మీకు ఆ దర్శన భాగ్యం కల్పిస్తారు. అస్సలు అధైర్యపడకండి, తప్పకుండా నమోదు చేసుకోండి. అది మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా బాగుండాలని, ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్.